దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. ప్రతి సోమవారం బైబిల్ స్టడీ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అత్యున్నత అధికారులు మన ఎద్దుకు వస్తే మనమేమి చేస్తాము? గౌరవిస్తాము, భయపడతాము. అలాగైతే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, సర్వభౌముడైన దేవుణ్ణి మరింతగా గౌరవించాలో ఆలోచించండి. యెహోవా యందలి భయభక్తులు తెలివికి జ్ఞానానికి మూలం. సామెత ఒకటి ఏడు, సామెతలు తొమ్మిది పది. నేటి సమాజంలో అధికార ధిక్కారం చాలా ఎక్కువ. అదే ప్రవర్తన దేవుని యెడల కూడా చాలామంది చూపిస్తున్నారు. అది భయంకరం. హెబ్రీ పదే అధ్యాయం ముప్పై ఒకటి వచనం, కీర్తన నూట మూడు పదమూడు, యెషయా అరవై ఆరు రెండు, మొదటి పేతురు రెండు పదిహేడులో కూడా చదవండి. మనము దేవునికి తక్షణ సంపూర్ణ విధేయత చూపాలి. కీర్తన నూట పంతొమ్మిది ముప్పై ఆరు. లోభత్వం తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయం తిప్పుము. కీర్తన నూట పంతొమ్మిది నూట ముప్పై మూడు. నీ వాక్యమును బట్టి నా అడుగు జాడలు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. మొదటి సమూయేలు మూడు పద్దెనిమిది. ఏలీ విని సెలవిచ్చినాడు, యెహోవా తన దృష్టికి అనుకూలమైన దాన్ని ఆయన చేయునుగాక అనెను. విధేయత కష్టమే కానీ ప్రతి విశ్వాసి ఏలీ వలె విధేయత చూపాలి. మన ప్రార్థన, బైబిల్ పఠనం మరింత విధేయతకు నడిపించాలి. మూడోదిగా మనము ఆయనను మనపూర్వకంగా ఆరాధించాలి. కీర్తన నూట మూడో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై రెండు, మొదటి దీన వృత్తాంతము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది. దావీదు దేవాలయపు పని కొరకు ధారాళంగా ఇచ్చెను. మొదటి దీన వృత్తాంతము ఇరవై తొమ్మిదో అధ్యాయం పది నుండి పంతొమ్మిది. దావీదు దేవుని ఆరాధించెను. దావీదు దేవుని సర్వభౌమ చిత్తాన్ని అంగీకరించి ఆరాధించెను. మనం దేవునికి వ్యతిరేకంగా సనగకూడదు. మొదటి సమూయేలు మూడు పద్దెనిమిది, యోబు ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, యాకోబు నాలుగు పదమూడు పదిహేను, అపోస్తులు పదిహేడు ఇరవై ఆరు వచనంలో సనుగుట గురించి వ్రాయబడి ఉంది. మనం ఆనందించి దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఎఫెసీ రెండో అధ్యాయము ఎఫెసీ ఐదు ఇరవై వచనము, యోబు ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు, రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది, ఫిలిప్పీ నాలుగు నాలుగు, మత్తయి ఎనిమిది నాలుగు, మత్తయి పదకొండు ఇరవై ఐదు, మొదటి దీన వృత్తాంతము ఇరవై తొమ్మిది పన్నెండు పదమూడు, మొదటి దీన వృత్తాంతము పదహారు ముప్పై ఒకటిలో కృతజ్ఞత చెల్లించి విధానం గురించి వ్రాయబడింది. మనం దేవతలకు దెయ్యాలకు భయపడకూడదు. దానియేలు రెండు నలభై ఏడు, కొలసి రెండు పదిహేను. మనం విధిని, తలరాతను, కర్మను నమ్మకూడదు, కానీ దేవునికి ప్రార్థించాలి. మత్తయి ఏడు ఏడు. మనం ఎప్పటికీ నశించము. యోహాను పది ఇరవై ఎనిమిది. నేను వాటిని నిత్య జీవము నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నిటికీ నశింపవని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మన ఉద్దేశంతో చేస్తున్నాడు. అపోస్తలులు పదమూడు అధ్యాయము ముప్పై.